హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to nadecreations. ఈరోజు వీడియోలో మనం కొర్రలతో ఒక హెల్దీ రెసిపీని చూద్దాం. దీన్నే ఫాక్స్టైల్ మిల్లెట్ అని కూడా అంటారు. ఈ కొర్రల్లో ఉండే ఫైబర్ వల్ల మనకి డైజెషన్ సిస్టమ్ అయితే చాలా బాగుంటుందండి. అలాగే దీంట్లో ఉండే కాల్షియం, ఫాస్ఫరస్ వల్ల ఎముకలు బలంగా ఉంటాయి, దంతాలు బాగుంటాయి. దీన్ని షుగర్ పేషెంట్స్ కూడా తీసుకోవచ్చు, చాలా హెల్త్కి మంచిది. మరి ఈ కొర్ర బియ్యం పులిహోర అయితే రైస్తో చేసే పులిహోర రుచికి ఏమాత్రం తీసిపోదు. రైస్ తినలేని వాళ్ళు ఇలా కొర్రలతో డిఫరెంట్ టైప్లో రెసిపీస్ చేసుకుంటుంటే చాలా బాగుంటుంది. చక్కగా టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయొచ్చు. మరి ఎంతో టేస్టీగా చాలా సింపుల్ ప్రాసెస్లో చేసుకునే ఈ కొర్ర బియ్యం పులిహోరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మనం వీడియోలో చూద్దాం. ఇలా ఓవర్ నైట్ సోక్ చేసి వాటర్ అంతా పూర్తిగా తీసేసి పెట్టుకున్న ఈ కొర్రల్లో వన్ is to three చొప్పున మనం వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇదే కప్పుతో వన్ అండ్ హాఫ్ కప్పు కొర్రలను అయితే నానబెట్టుకున్నాను కాబట్టి దీనికోసం ఫోర్ కప్స్ వరకు వాటర్ని వేసుకోవాలి. ఇలా వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా సాల్ట్ని వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ గిన్నెని కుక్కర్లో పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయిలో ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా ఒక టేబుల్ స్పూన్ వరకు పల్లీలను వేసుకుందాం. పల్లీలు ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ముందు వీటిని ఫ్రై చేసేసుకోవాలి. పల్లీలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మినపప్పు, శనగపప్పు, కొద్దిగా ఆవాలు వేసేసి ఒక నిమిషం ఫ్రై చేసేయండి. ఇలా పప్పులన్నీ వేగి మంచి కలర్తో ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లో తుంచి పెట్టుకున్న ఒకటి ఎండుమిర్చి, కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు, తురుము పెట్టుకున్న అల్లం, మంచి ఫ్లేవర్ కోసం ఇంగువ వేసేసి వీటన్నిటిని ఫ్రై చేసేయండి. ఇవన్నీ చక్కగా ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోనే మామిడికాయ తురుముని యాడ్ చేసుకుందాం. మీరు తీసుకున్న మామిడికాయలో పులుపుని బట్టి మామిడికాయ తురుముని యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని కూడా పచ్చివాసన పోయేంత వరకు మనం ఇలాగా ఫ్రై చేసేసుకోవాలి. మనకి మామిడికాయ తురుము చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీంట్లో ఉడికించి ఆరబెట్టి పెట్టుకున్న ఈ కొర్రల్ని వేసేసుకుందాం. ఈ కొర్రలు ఉడికించేటప్పుడు వాటర్ అయితే మనకి ఏది మిగలదండి. ఒకవేళ మీకు గనక వాటర్ మిగిలినట్టయితే దాన్ని ఒక మంచి గిన్నెలోకి ఫిల్టర్ చేసేసుకుంటే మనం రైస్ వండుకున్నప్పుడైనా లేదా పప్పు, సాంబార్, రసం దేంట్లోకైనా ఆ వాటర్ని వాడేసుకుంటే మనకు ఆ ఫుడ్ వాల్యూస్ అనేవి వేస్ట్ అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు దీంట్లో మీ రుచికి తగినట్టుగా సాల్టు, ఫ్లేవర్ కోసం ఒక పావు స్పూన్ వరకు మెంతులు ఆవాలతో మనం మామిడికాయ ఊరగాయల కోసం పొడి చేసుకుంటాం కదా, ఆ పొడిని వేసుకోండి. ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటన్నిటిని కలిపేసుకుందాం.
ఇలా కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒకసారి సాల్ట్ని చెక్ చేసుకొని ఒక మినిమం ఒక టెన్ మినిట్స్ పాటు దీన్ని ఇలా ఉంచేస్తే మనకి ఈ పులుపు ఉప్పు అనేవి ఈ కొర్రలకు పడితే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇది మరి రైస్తో చేసిన పులిహోరలో పొడి పొడిగా రాకపోయినా టేస్ట్ అయితే మాత్రం ఏమాత్రం తీసిపోదు. ఒక్క పది నిమిషాలు దీన్ని ఇలా ఉంచేసుకుందాం. ఇలా సర్వింగ్ బౌల్లో తీసుకొని కొద్దిగా కరివేపాకుతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా మనకి కొర్రబియ్యం పులిహోర అయితే రెడీ అయిపోయిందండి. వైట్ రైస్ తినలేని వాళ్ళు బాధపడకుండా మనం చక్కగా ఈ సీజన్లో దొరికే మామిడికాయలతో, నిమ్మకాయలు, అలాగే ఉసిరికాయలతో కూడా ఇలా రకరకాల రెసిపీస్ని ఈ కొర్రలతో చేసుకుని ఎంజాయ్ చేయొచ్చు. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్తో ఈ రెసిపీని షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం nadecreationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.